హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేసాను. ఈరోజు కూడా సండే, మళ్ళీ ఇవాళ కూడా గ్యాప్ వచ్చింది. ఇవాళ సండే, ఇవాళ వీడియో షూట్ చేస్తున్నాను. మనది కర్రీస్ పాయింట్ అవడం వల్ల వీడియోస్ ఎక్కువ చేయడానికి అవ్వట్లేదు. పొద్దున్న లేచిన కాడి నుంచి హడావుడి అందరికీ తెలిసిందే. చాలా ఐటమ్స్ చేసుకోవాలి కాబట్టి పదకొండింటికల్లా కర్రీస్ అన్ని కర్రీస్ పాయింట్ పంపించాలి కాబట్టి ఇంకా నాకు మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ వీడియో చేయడానికి అవ్వట్లేదు. దానివల్ల గ్యాప్లు వచ్చేస్తున్నాయి, ఏమనుకోమాకండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
ఇప్పుడైతే సండే కాబట్టి ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసాను. లేచి ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టేసుకున్నాను. కొంచెం మరిగితే ఇడ్లీ రేకులు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. ఇంక ఇడ్లీ వేసి పెట్టేయడమే. ఇంకా మా వారికి వాళ్ళ ఫంక్షన్ ఉంది, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతారు. ఆల్రెడీ రెడీ అవుతున్నారు. స్పీడ్గా మనం ఇడ్లీ వేసేస్తే టిఫిన్ చేసి వెళ్ళిపోతారు. ఇప్పుడైతే ఇడ్లీ మొత్తం రేకులు వేసేసాను, క్లోజ్ చేసేస్తున్నాను. ఇడ్లీ వేసాగా.
మరి ఇక్కడ గోంగూర పచ్చడి, చికెన్ గ్రేవీ ఉందిగా. అవి ఉండగా నా సల్లన్నాన్ని ఎవరు నన్ను బీట్ చేయలేరు. అందుకని వేడి వేడిగా నువ్వు ఇడ్లీ వేసినా సరే నేను గోంగూర పచ్చడితో చికెను ఈ చలిలో పుల్లగా చిల్లు అని కారం
ఇడ్లీ అయిపోయినాయి.
ఇడ్లీ మీరు అందరు తిందరు కానీ మిగిలితే మధ్యాహ్నం సాంబార్ వేసుకొని తింటా.
ఏంటి వాళ్ళ పరిస్థితి?
మధ్యాహ్నం చికెన్ దమ్ బిర్యానీ, అది ఇవాళ కార్యక్రమం అదనమాట.
అది ఓపెన్ చేయి,
వావ్,
ఓపెన్ చేయి. వేడి వేడి ఇడ్లీ రెడీ. ఇంకా మాకు టైం అవుతుంది, ఇంకా మేము రెడీ అయ్యి చర్చికి వెళ్ళాలి టిఫిన్ చేసేసి. వెళ్ళిపోతున్నారండి. ఇంకా వీళ్ళు బయలుదేరిపోయి ఉండమన్నా ఉండట్లేదు.
మా వదినకి ఎన్ని రోజులున్నా తనివి తీరదండి మా మీద.
మా ఇంటికాడ అసలు ఉండనే లేదండి, అలా చెప్తున్నారు కానీ
ఓకే,
మళ్ళీ వస్తాం అంటున్నారు కానీ నాతో పాటు వాళ్ళ మాటలు మీరు నమ్మమాకండి.
ఓకే అండి, బాయ్ అండి. బాయ్ వదిన.
బాయ్ బాయ్.
Bye bye.
Train ఎక్కగానే ఫోన్ చేయండి, సరేనా?
బాయ్. ఉత్తరం రాయండి వెళ్ళగానే.
బాయ్. ఇప్పుడైతే నిన్న మేము సండే కదండి, నిన్న శారీస్ అయ్యి కొన్ని తీసుకొచ్చాము. ఈ మధ్యకాలంలో కొంచెం నాకు హెల్త్ బాగోక శారీస్ బిజినెస్ అనేది కొంచెం అలాగూ పక్కన పెట్టాల్సి వచ్చింది. పోయినసారి కూడా స్టాక్ తీసుకొచ్చాను కానీ ఏది చూపించలేదు. అవన్నీ నిన్న రిటర్న్ ఇచ్చేసేసి మళ్ళీ స్టాక్ అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇప్పటి నుంచి మనం శారీ బిజినెస్ మీద ఫోకస్ పెడదాము. ఇప్పుడైతే కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చాను. అంటే మనది ఇంకా చిన్న బిజినెస్, ఇంకొంచెం ఏమీ ముందుకి వెళ్ళలేదు. ఈ మధ్యకాలంలో హెల్త్ బాగోక కొంచెం దీన్ని పట్టించుకోవడం మానేసేసాను అనమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి దీని మీద ఫోకస్ పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి కొత్త స్టాక్ అయితే తీసుకొచ్చాను. నిన్న నైట్ తీసుకొచ్చాము, నిన్న రాత్రి. శారీస్ ఎలా ఉన్నాయో ఏంటో ఒకసారి చూపిస్తాను. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మీరు వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీ అయితే కంచిపట్టు శారీ అండి, సెమీ కంచిపట్టు శారీ అనమాట. నైన్ ఇంచెస్ బార్డర్ అయితే ఇచ్చేసేసారు. చూడండి, ఇది బ్లాక్ కలర్ బార్డర్ వచ్చి ఆలివ్ గ్రీన్ కలర్ బాడీ అంతా రన్ అవుతుంది ఈ శారీ. కింద కూడా మనకి నైన్ ఇంచెస్ కంచి బార్డర్ అయితే ఇచ్చేసేసారు. సేమ్ అలాంటి శారీసే ఉన్నాయి మన దగ్గర. సేమ్ ఇలాంటి శారీస్లోనే ఇదొక కలర్ శారీ ఉంది. నెక్స్ట్ ఇదొక కలర్ శారీస్ ఉన్నాయండి. పైన కింద ఒకే బార్డర్ అనేది రన్ అయిపోద్ది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీ మిడిల్ పార్ట్ మొత్తం ఈ డిజైన్ అయితే రన్ అవుతుంది. ఇది వచ్చేసేసి మనకి పళ్ళు అండ్ ఇది వచ్చేసేసి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఈ శారీ వాట్సాప్ ద్వారా బుక్ చేసుకోండి. Free shipping all over India.
మనకి ఆ చీర చూసుకుంటే border nine nine inch borders అటువైపు ఇటువైపు రెండు వైపులా రన్ అయింది మనం ముందు చూసుకున్న శారీ అయితే. ఇప్పుడైతే కనుక మనకి కుచ్చిళ్ళ పార్ట్లో బిగ్ బార్డర్ వచ్చింది. మనకి పైన పార్ట్లో ఇలాగ చిన్న బార్డర్ అయితే వచ్చింది. మనకి ఈ శారీ మిడిల్ పార్ట్ అంతా ఇదే డిజైన్ రన్ అవుతూ ఉంటుంది. పళ్ళు పళ్ళు అయితే ఈ విధంగా ఉంది. బ్లౌజ్ పీస్ మనకి బ్లౌజ్ అయితే ఈ ప్యాటర్న్లో ఇలా మంచిగా చిన్న చిన్న బుటీస్తో ఇచ్చేసారు. పళ్ళు అయితే చక్కగా ఇలాగ కంచిపట్టు స్టైల్లో మనకి పళ్ళు అనేది మంచి రిచ్ లుక్తో అయితే ఉంది. మీరు ఏ శారీ అయినా బుక్ చేసుకోండి, free shipping all over India. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూద్దాము. మంచి బెనారసీ డిజైన్ అండి. బెనారసీ డిజైన్కి the brinjal colour డిజైన్కి మనకి బాడీ మొత్తం అంటే మనకి శారీ పైనుంచి కింద వరకు బ్రింజల్ కలర్ మీద మంచి ఫ్లవర్ బుటీ డిజైన్ అయితే రన్ అవుతుంది. కింద మనకి గ్రీన్ గ్రీన్ కలరు బార్డర్ అయితే వచ్చి వచ్చింది. దీనికి గ్యాప్ బార్డర్ అయితే ఇచ్చేసేసారు. శారీ మొత్తం ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. మంచి గ్యాప్ బార్డరు మధ్యలో మనకి చక్కగా డిజైన్ అయితే ఫ్లవర్ బుట్టి డిజైన్ అయితే ఇచ్చేసేసారు. పళ్ళు అయితే చక్కగా కంచి బార్డర్ టైప్లో పళ్ళు అయితే మంచిగా రిచ్ లుక్తో అయితే ఉంది. చూడండి ఎంత క్లాసీగా లుక్ ఉందో. బ్లౌజ్ చూసుకుంటే మనకి బ్లౌజ్ అనేది బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. బ్రింజల్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. ఈ శారీ తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ శారీ అయితే చూద్దాము.
విజయవాడలో ఉన్న చెర్రీస్ లాంటి చెర్రీ రేట్స్.
ఇప్పుడు నెక్స్ట్ శారీ అయితే చూద్దామండి. ఈ ఫెస్టివల్స్కి ఇలాంటి శారీస్ కట్టుకుంటే ఇంకా హైలైట్గా ఉండిద్ది. ఫెస్టివల్ లుక్ అంతా శారీస్ లోనే కనిపిస్తుంది.
జిగేలు జిగేలుగా ఉండిద్ది సంక్రాంతికి. సంక్రాంతికి జిగేలు జిగేలుగా.
టమాటా రెడ్ కలర్ శారీకి మనకి పీచ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. నైస్ గా ఉంది శారీ మాత్రం. శారీ లుక్ చూడండి. మిడిల్ పార్ట్ మొత్తం టమాటా రెడ్ కలర్ అయితే రన్ అవుతుంది. దాని మీద మనకి చక్కగా గోల్డ్ గోల్డ్ కలర్ ఫ్లవర్ తో ఫాయిల్ ప్రింట్ అయితే డిజైన్ అయితే ఇచ్చేసేసారు. ఇది కట్టుకుంటే మంచి క్లాసీ లుక్ ఉండిద్ది. చాలా అఫీషియల్ గా ఎలిగెంట్ గా కూడా ఉండిద్ది మనకి శారీ అయితే. మన పళ్ళు పార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
బ్లౌజ్ అయితే మనకి చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసేసారు.
ఆహా.
ఈ బ్లౌజ్ కనుక మంచిగా స్టిచ్చింగ్ చేయించుకుని ఈ శారీ కనుక డ్రేప్ చేస్తే సూపర్ అంటే సూపర్గా ఉండిద్ది. చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు, అంత బాగుంది శారీ మాత్రం.
నోరు ఊరిపోతుంది.
మిస్ చేసుకోవద్దు ఈ శారీస్ మాత్రం, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, తొందరగా మీరు బుక్ చేసుకోండి.
ఎవరు కొనుక్కోకపోతే మా అమ్మాయి తీసేసుకునిద్దండి.
ఇప్పుడైతే నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాము. మనకి బ్రింజల్ కలర్ శారీకి లైట్ లావెండర్ కలర్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ శారీ కూడా చాలా అంటే చాలా బాగుంది. శారీ కలర్ కాంబినేషన్ అనేది చూడండి, చాలా అఫీషియల్ కలర్, నైస్ కలర్. ఒక్కసారి మీకు ఈ శారీని చూపిస్తాను నేను. సేమ్ ఇందాక చూపించిన శారీ లాగానే మొత్తం మిడిల్ పార్ట్ అంతా బ్రింజల్ కలర్ అనేది రన్ అవుతుంది. దాని మీద మనకి లైట్గా సిల్వర్ బుటీ అయితే ఇచ్చేసేసారు. అలాగే మనకి పళ్ళు కానీ బ్లౌజ్ కానీ సేమ్ లావెండర్ కలర్ అనేది వస్తుంది. రన్నింగ్ రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అన్నమాట. ఈ శారీ కూడా
కాంబినేషన్ చాలా బాగుంది.
కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోమాకండి. లిమిటెడ్ స్టాక్ అండి. కొన్ని అయితే ఆన్లైన్లో అయిపోతున్నాయి, కొన్ని అయితే ఆఫ్లైన్లో కూడా అయిపోతున్నాయండి. తప్ప తప్పనిసరిగా ఈ శారీస్ కావాలనుకున్న వా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి బాటిల్ గ్రీన్ కలర్కి మస్టర్డ్ ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. చూద్దాము. సేమ్ ఇందాక చూపించిన శారీస్ లాగానే మనకి మిడిల్ పార్ట్ అంతా బాటిల్ గ్రీన్ కలర్ డిజైన్ అయితే రన్ అవుతుంది. అలాగే పళ్ళు రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అన్నమాట. ఈ శారీస్ కావాలనుకున్న వాళ్ళు మీరు వాట్సాప్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. All over India free shipping. Next sari అయితే చూద్దాము. ఇది చెర్రీ రెడ్ కలర్కి మస్క్ మిలాన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసేసారు. చూడండి ఎంత ఎలిగెంట్గా ఉందో శారీ మాత్రం.
ఇటే నుంచి వస్తే అసలు వేరే
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. కలర్ కాంబినేషన్కే ఇచ్చుకోవచ్చండి.
లిమిటెడ్ స్టాక్ అండి. అబ్బా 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 అబ్బా
మీ ఆవిడ కొనుక్కో చీర.
వీడియో ఎందుకు పండగ పూట?
మరి నువ్వెందుకు వచ్చేసావు?
మనకి బ్లౌజ్ చూసుకుంటే మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది ఇవ్వటం జరిగింది. పళ్ళు కూడా రన్నింగ్లోనే ఇచ్చేసేసారు. పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది.
మనకి శారీ మొత్తం మిడిల్ పార్ట్ అంతా మనకి చెర్రీ రెడ్ అనేది రన్ అవుతుంది. కింద అయితే మస్క్ మిలాన్ కలరు తో బార్డర్ అయితే మంచి ఫ్లవర్ బుట్టీతో మంచి ఎలిగెంట్ బార్డర్ అయితే ఇచ్చేసేసారు. ఇలా చెర్రీ రెడ్ కలర్ కి మనకి మస్క్ మిలాన్ కలర్ ఉంటది కదండి లోపల, ఆ లోపల colour musk melon colour border అయితే ఇవ్వడం జరిగింది. చాలా స్టైలిష్ గా ఉంది ఈ శారీ అయితే. మీరు బుక్ చేసుకోండి వాట్సాప్ ద్వారా.
మా బేబీ కొంచెం వర్క్ ప్రెషర్ వల్ల, కొంచెం హెల్త్ బాగోకపోవటం వల్ల ఈ కొంచెం బ్రేక్ ఇచ్చాం. ఇప్పుడైతే మళ్ళీ ఈ పండగ వల్ల మంచి మంచి శారీస్ అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే ఇంటికాడ ఖాళీగా కూర్చుంటే ఏం తోయట్లేదు అని అంటుందని ఈ శారీ బిజినెస్లో ఇక ఆమెను కూర్చోబెట్టాం. మిగతా అన్ని మేము చూసుకుంటున్నాం. అంటే కర్రీస్ పాయింట్, మీల్స్ అవి మేము చూసుకుంటున్నాం. ఇక ఈ శారీస్ తెచ్చుకొని ఆన్లైన్లో చేయటానికి ఇక ఆమెకి వర్క్ ప్రెషర్ కొంచెం తగ్గించాం. మరి అందుకనే శారీ బిజినెస్ మళ్ళీ ముందుకు వచ్చేసింది. మంచి మంచి డిజైన్లు మంచి అయితే వచ్చినాయి. మీరైతే మమ్మల్ని ఎప్పుడు ప్రోత్సహిస్తూనే ఉంటారు. మరి ఇప్పుడు కూడా ఒకసారి ఆ పెట్టిన వీడియోని చూడండి. మంచి మీకు మంచి మంచి శారీస్ అయితే మోడల్ మోడల్గా ఉన్నాయి. అవన్నీ డీటెయిల్గా ఏ శారీ ఎలా ఉంటుంది, దాని కాస్ట్ ఎలా ఉంటుంది అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చూడండి. మరి అలాగే ఆర్డర్ పెట్టుకోండి, మీరు ప్రోత్సహించండి. మరి అట్లాగే thank you for watch M J kitchen vlogs. నమస్కారం.